కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండడానికి సరిపడా ఉమ్మునీరు ఉండడం ఎంతో ముఖ్యం. ఉమ్మునీరు తక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అన్న దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. సో ఉమ్మునీరు పెరగడానికి లిక్విడ్స్ అన్నవి ఎక్కువగా తీసుకోవాలి. లిక్విడ్స్ అంటే వాటర్ కానివ్వండి, మజ్జిగ, గంజి, బార్లీ ఇట్లా ఏవన్నా కావచ్చు. అండ్ కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల కూడా మనకి ఉమ్మునీరు అనేది కొంత పెరిగే అవకాశం అన్నది ఉంటుంది. సో వాటర్ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ అంటే పాలకూర లాంటివి, తర్వాత కీరా దోశ లాంటిది, తర్వాత క్యాబేజ్ లాంటివి, అలాంటి వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటే కూడా మనకి ఉమ్మునీరు పెరగడానికి హెల్ప్ అవుతుంది. అండ్ వాటర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ పుచ్చకాయ లాంటివి, మస్క్ మెలన్ లాంటివి, ఇవి ఫ్రూట్స్ రూపంలో కానీ లేదు అంటే జ్యూస్ చేసుకొని తీసుకున్నా కూడా మనకి ఉమ్మునీరు పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా డైట్ ఒక్కటే కాకుండా మనం పడుకున్నప్పుడు ఎడం వైపు తిరిగి పడుకుంటే మన మేజర్ బ్లడ్ వెజల్స్ పైన కంప్రెషన్ అనేది తగ్గుతుంది. దానివల్ల బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. అట్లా బ్లడ్ సర్క్యులేషన్ పెరిగినప్పుడు మనకి ఉమ్మునీరు అనేది కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేసిన టాబ్లెట్స్ కానివ్వండి, లేదా వాటర్లో కలుపుకునే సాషెట్స్ ఇస్తుంటాం, అవి కానివ్వండి మనం తీసుకుంటే ఉమ్మునీరు పెరిగే అవకాశం అన్నది ఉంటుంది. సో ఉమ్మునీరు పెరిగితే మన బేబీ అనేది హెల్దీగా ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలుంటే నన్ను సంప్రదించండి. Thank you.